ఇప్పుడు ఎందుకు ఏం చెప్తున్నారంటే, సత్వగుణం సత్వగుణం ఉన్న వాళ్ళు మహర్షులు మహాత్ములు వాళ్ళు చేసే పని నీ కళ్ళకు కనపడదు. ఈ రజోగుణం ఉన్న వాళ్ళు చేసే పని, తమో గుణం ఉన్న వాళ్ళు చేసే పని నీ కళ్ళకు కనిపిస్తుంది. కానీ సహృదయం ఉన్నవాళ్ళు, సద్బుద్ధి ఉన్న వాళ్ళు చేసే పని నీ కళ్ళకు కనపడదు. అంటే వాళ్ళు పని చేయరని కాదు, నీ కళ్ళు నీ కళ్ళకు అందనంత స్పీడ్లో చేస్తారు వాళ్ళు. పని చేయరని కాదు, అంటే నీకు ఆ స్పీడ్ని నీ కళ్ళు పట్టుకోలేవు. ఆ స్పీడ్ని వాళ్ళకి వేరు భావం లేదు, సెపరేట్నెస్ లేదు. సత్వగుణంలో సెపరేట్నెస్ లేదు, వేరు భావం లేదు, వేరు బుద్ధి లేదు. ఆ ఎంత స్పీడ్గా అంటే అహంకార రహిత స్థితిలో ఉన్న వాళ్ళ, అహంభావ రహిత స్థితిలో ఉన్న వాళ్ళ ద్వారా వర్క్ ఎంత స్పీడ్గా జరుగుతుందంటే నీ కళ్ళు పట్టుకోలేనంత. బొంగరం చూడండి, బొంగరం చాలా వేగంగా తిరిగేటప్పుడు తిరగటం లేదా అనిపిస్తుంది మనకు. అలాగే ఫ్యాన్ చాలా స్పీడ్గా తిరుగుతున్నప్పుడు దాని ఆకులు కనపడవు మనకి, తిరగటం లేదా మనం అనిపించవచ్చు. అలాగే అహంభావరహితుడు చేసే పని నీ కళ్ళకు కనపడదు, నీ కళ్ళకి నీ కళ్ళకు కనపడదు. వారు చేయటం లేదని నీకు ఎక్కడ తెలుసు? వాళ్ళు బయటకు వచ్చి ఉపన్యాసాలు చెప్పకపోవచ్చు, మేము మిమ్మల్ని ఉద్ధరిస్తాం మిమ్మల్ని ఉద్ధరిస్తామని బయటకు వచ్చి ఉపన్యాసాలు చెప్పకపోవచ్చు. మీకు అర్థమవుతుందే? వాళ్ళు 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 బయటకు వచ్చి మిమ్మల్ని ఉద్ధరిస్తామని చెప్పక్కర్లేదు. వాళ్ళ సహృదయం, వాళ్ళ మౌనం, వాళ్ళ జ్ఞానం ద్వారానే శక్తి తరంగాలు వచ్చి, జ్ఞాన తరంగాలు వచ్చి మీ మనస్సులో మార్పును తీసుకొస్తాయి. అయితే అది మీ కళ్ళకు కనపడదు.